ఊహించని ఫలితం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళగా ఒక కొండ చిలువ, ఒక పెద్ద కొండ చిలువ.
అమ్మాయి గారి పెళ్లికి ముహూర్తం పెడుతున్నారు, చూసేద్దానండి మామగారే.
నువ్వెందుకు అక్కడికి? ముండమోపి ముండమోపే కానీ
ముండమోపి ఈడేదో అక్కడ పెద్ద ముత్తైదైనట్టు.
మీనం మేషం కర్కాటకం, కర్కాటకం మేషం మీనం. మూడింట గురుడు, నాలుగింట కుజుడు.
మా ఇంట మీరు.
లగ్నంలో కేతు. ఈ జాతకాలకి పంతనం కుదరడం లేదే.
ఎందుకు కుదరదు? కుదిరేటట్టు చూడండి, త్వరలో ముహూర్తం పెట్టండి.
కుజుడు మేషమున, శనికేతువుల మీద రాహుడు ధనుసునందును, శుక్ర రవి బుధ గురుడు మకరమునందును సంచారము చేయుచుందరు. కటక రాశి, సింహరాశి, మకర రాశి, కుంభరాశి, మీన రాశి. హనుమంతా, ఏది ఇది? ఇది మీ మీ
ఏమండి, ఈయన మీకు తెలుసా?
ఏదో ఎక్కడో కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పడానికి వచ్చి ఉంటాడు. ఏమిటా ఏకవచన ప్రయోగం? కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకు మాట్లాడు. నారాయణ, ఈయన ఎక్కడ దొరికాడు నీకు?
మాంసం మార్కెట్ పక్కనండి. శ్రీమతే రామానుజాయ నమః.
సరే కానీ ముందు ముహూర్తం మాకు చెప్పండి.
అమ్మా, వెంకటేశ్వర స్వామి సాక్షిగా పిల్లల క్షేమాన్ని కోరి చెబుతున్నాను. 2 నెలల వరకు వివాహ సంబంధమైనటువంటి ముహూర్తం ఏది కూడా లేదు. ఈ 10వ తేదీన నిశ్చితార్థ ముహూర్తం ఉంది, కావాలంటే ఏర్పాటు చేయించండి.
ఏమండి, మీరేమంటారు?
నేను అనటానికి ఏముంది, నీ ఇష్టం.
అమ్మయ్యా, కాఫీ రాలేదనుకుంటున్నాను, కాఫీ కూడా వచ్చింది. అమ్మాయి రాజీ, నువ్వు ఈ అమ్మాయి
ఆ అమ్మాయి మా అమ్మాయికి స్నేహితురాలయ్యా.
అది కాదండి, ఆ
నిమ్మకాయల ముహూర్తానికి ఎందుకయ్యా? లగ్నం చూడు, లగ్నం చూడు.
అవును, ఈ అమ్మాయిని మీకెలా తెలుసు?
తెలియకపోవడం ఏంటి మమ్మీ, రాజుకి ముసలి సంబంధం చూసింది ఈ పెద్ద మనిషే.
ఏమయ్యా, నీకు బుద్ధుండక్కర్లే? ఇంత చిల్డ్రన్ పిల్లకే ముసలి సంబంధం చూస్తావా? ఇటువంటి వెధవ పనులు ఎప్పుడు చేయకు.
అలాగేనమ్మా. అమ్మాయి నువ్వు
నేనేనండి రాజు పెళ్లికి వచ్చానుగా.
ఏమిటా ఇలా గుడ్ల చూస్తావు? అమ్మాయి మా అమ్మాయి, దానికి ఇప్పుడు లగ్నం నిశ్చయం చేసేది. మీరు కాస్త
ఏమిటో గ్రహాలన్నీ అయోమయంగా ఉన్నాయి. అయ్యా, ఈ టైంలో నాకు ఒక కాఫీ చాలు, 2 కావాలి.
అలాగే కానివ్వండి మరి.
అమ్మా,
ఇక మీరు దయచేయండి. చూడండి, 10వ తేదీ 3 గంటలకల్లా వచ్చేయాలి.
అలాగే. మరి తాంబూలం?
ఓ
మీనా, తాంబూలం ఇచ్చి నమస్కారం చెయ్యమ్మా.
ఆగం ఆగం. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. వస్తాను మరి.
My dear Lucy, నువ్వు లూసీని ఓడించాలి, లేకపోతే మనం పోతాం కాశీ. My dear Jack, నువ్వు 10 రూపాయల బాక్ ఇప్పించి 1 lakh.
నమస్కారం అండి.
నమస్కారం, రండి. కూర్చోమంటాం మన సంస్కారం. కూర్చో కూర్చో.
Thanks.
No men sir.
మీరు పొలం అమ్ముతారని తెలిసింది.
మీరు కూడా కూర్చోలేదు.
అవును,
చూసారా నా సైకాలజీ? గురా చూసి వాడి జాతకం చెప్పే హాస్కాలజీ నా బ్రెయిన్.
చాలా గొప్పవారు. మరి పొలం విషయం
అదా అమ్మేశావు,
అమ్మేశారా?
రేసు కూడా అయిపోయింది నిన్న.
ఎప్పుడు?
ఇవాళ డబ్బు కూడా చెప్పింది. I'm too early to spend money madam.
అది కాదండి.
Madam, don't waste your time and my time. అరే టైం అయిపోయింది మేడం. కమియా, నువ్వు డబ్బు మర్చిపోయావు.
మామగారు శుభ్రంగా భోంచేశారా?
అమ్మా, ఏదో పెద్ద ప్రాణం కదమ్మా, నీరసం వచ్చి ఆకలి ఉండలేక మీరు ఎలాగా రారు కదా అని తింటున్నానమ్మా.
మంచి పని చేశారు. మేము వడ్డించుకొని తింటాం కానీ మీరు శుభ్రంగా నిద్రపోండి.
అలాగే అమ్మా, నాకు కూడా నిద్ర ముంచుకొస్తోంది.
బాగా రెస్ట్ తీసుకున్నా.
ఏమిటది?
Good morning sir.
ఆశ్చర్యమైందిరా?
ఉంది సార్.
ఏమిటా దాస్తున్నది? ఈ ఉత్తరం నీకెలా వచ్చిందిరా?
అమ్మాయి గారు వారికి మా ఇంటి అడ్రస్ ఇచ్చారు సార్. నా తప్పేమీ లేదు సార్.
ఏమండి సత్యభామ గారు, భోజనానికి వస్తారా లేదా? అమ్మా, నీ మేనగాళ్ళు ఇవాళ నన్ను కోరిక కోరింది.
ఏమని?
నా చేత్తో అన్నం కలిపి తనకి తినిపించాలట. రాక రాకొచ్చిన మనిషి మనసు పడి అడిగింది. తప్పుతుందా కోరి తెచ్చుకున్న తర్వాత గిన్నెలో అన్నం కలపమ్మా.
ఇదిగో కలుపుతున్నా కలుపుతున్నా. అంత ఉట్టిదే అత్తయ్య, నాకెవరు కలిపెట్టక్కర్లే, నేనే తింటాను.
ఉండమ్మా, అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఉండొదినా.
ఉండమ్మా.
ఏమిటమ్మా, ఏమైందా కాలికి పాపం?
చూడన్నయ్యా, వదిన మరీ చిన్నపిల్లల్లా కాళ్ళు ముళ్ళు విరిగింది. అమ్మ తీస్తానంటే వద్దని గోల్ చేస్తుంది.
ముల్లా ఆ పినిసిలా ఇవ్వమ్మా.
వద్దు వద్దు.
ఏం భయం లేదు, కళ్ళు మూసుకుని అటు తిరుగు. ఈ మాత్రం దానికి అంత బాధపడితే ఎలా? వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది వచ్చేసింది.
అమ్మో, ఎంత పెద్ద ముళ్ళు!
అరే మధు, నువ్వు పోయి పౌడర్ పట్టరా.
ఆహా, తోటకూర కాళ్ళు. నేను ఈ మధ్య దొడ్లోకి రానేలేదు. ఏమో కృష్ణారావు,
ఓ ఆచార్యులు గారా, తమరు వచ్చిన పనేమిటో?
నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలో. ఏమిటంటే అది పొలం.
ఆగండి ఆగండి, లోపల మాట్లాడుతున్నాను రండి. ఏమయ్యా ఆచార్యులు గారు, ఎక్కడే మాట్లాడాలో ఆ మాత్రం ఇంగితం ఉండక్కర్లా?
అదే లేదు నాయన, చిన్నప్పటి నుంచి మా ఫాదర్ బాధ అదే. ఎందుకు మొన్న
చాలు కానీ అసలు విషయం చెప్పండి. చిల్లర ఏమన్నా కావాలా?
శ్రీమతి రామాయణ జాయన మహా, నేను అనుకున్న ఉపకారం చేసేటైతే చిల్లరేం కర్మ నాయనా, నీ దగ్గర నోట్లు లేపించుకుంటాను.
ఏమిటయ్యా ఉపకారం? అప్పిప్పించడమేగా.
అవును నాయన, డబ్బు మూలుగుతూ ఉంది, ఎక్కడైనా తిప్పమని చంపుకు తింటున్నాడు.
ఆహా, ఎవరా కుబేరుడు?
ఇంకెవరు, మనవాడే పురుషోత్తం గారు. నీకు అవసరం, ఎవరికో ఇప్పిస్తే నాకేం వరుగుతుంది? నీకు ఇప్పిస్తే నువ్వు కౌలుకు చేసుకున్నటువంటి పొలం కొనుక్కోవచ్చు. ఆ వానరు అడుగడుక్కి అమ్ముతాను తుమ్ముతానని నిన్ను బెదిరించడం, నువ్వు బాధపడడం దేనికి అంటాను.
ఈ బెదిరింపులు నాకు అలవాటే ఆచార్యులు గారు. ఇన్నేళ్లుగా కష్టపడి సాగు చేసిన పొలం పోతుందన్న బాధ కంటే రాజీకి ఎలా పెళ్లి చేయటం అన్నదే నా సమస్య.
ఇప్పుడు వచ్చేవా అసలు పాయింట్కి. పనిలో పని, పురుషోత్తం గారు తమ్ముడు కొడుకున్నాడు, మెట్రికులేషన్ పాస్ అయ్యి. నువ్వు అను, దయచేసేస్తాను.
నాయనా Krishna, ఆచార్యులు గారు మన మేలు కోరే చెబుతున్నారు. ఇంటికొచ్చి ఉపకారం చేస్తానంటే వద్దనడం దేనికి?
ఇప్పిస్తానంటున్నది అప్పమ్మ, తీసుకునే ముందు తీర్చే విధం కూడా ఆలోచించాలిగా.
భగవంతుడు చల్లగా చూస్తే తీర్చుకోలేని రుణమే ఉందయ్యా.
ఆహా, చక్కటి మాట అన్నావమ్మా. కృష్ణారావు, నీకు మంచి రోజులు తోసుకొచ్చేస్తున్నాయి, నాతోరా.
సరే, ముఖ్యంగా రాజీ పెళ్లి విషయమే మాట్లాడాలి.
అలాగే భోంచేసి సిద్ధంగా ఉండు. అమ్మా కవలమ్మా, దొడ్లో తోటకూర కాళ్ళు చూశాను, ఒక్క నాలుగు కాళ్ళు ఇంటికి పంపించు.
అలాగే.
రే ఓ నారాయణ, ఓ నారాయణ, ఎక్కడ తెచ్చావు?
ఇక్కడే తెచ్చానండి, తెచ్చి చెడు వస్తున్నానండి. ఎందుకండి అలా అరుస్తారు?
రే అవన్నీ తర్వాత చెబుతా కానీ ముందు సర్దు.
అది మన ఉద్యోగం కాదండి.
మన అంటున్నావు రాయ్, మన కృష్ణవేణమ్మ గారితో చెప్పానంటే మన ఉద్యోగం ఊష్టింగు.
సరేనండి.
ఎవరు ఇవన్నీ? ఓయమ్మో, కమలా పిల్లలును ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది?
ఆహా, అంటే ఈ పీడ తాలూకు నీడ ఇంకా ఇక్కడుందన్నమాట.
పిన్ని గారు, ఏమిటా హడావుడి?
అమ్మా, ఏం లేదమ్మా, మీ ఆడపడుచు కమలలేదు, కమలా పిల్లలు ఫోటో ఇక్కడ కనపడితేను చూస్తున్నాను.
ఇది ఇక్కడికి ఎలా వచ్చింది?
ఏమోనమ్మా, మనం ఎంత కాదన్నా సొంత చెల్లెలు కదా, ప్రేమలు అభిమానాలు మమకారాలు ఎక్కడికి పోతాయి. పిన్ని గారు, అలాగేనమ్మా, మానేశాను. ఏమండి?
ఏమిటో కృష్ణారావు, చేస్తున్న పని మానేసి అలా పొలంలోకి నిలబడి చూస్తున్నావేమిటి?
మాతృభూమిని మనసారా చూసుకోవటం కూడా తప్పేనా ఆచార్య?
ఆ భూమి అంటే జ్ఞాపకం వచ్చింది. నేను ఇప్పుడు హైదరాబాదు నుండి బస్సు దిగాను. మనస్సులో మాట దాచుకోలేక నీ చెవిని వేసి వెడదామని వచ్చాను.
ఏమిటది?
<laughs> మన అశ్వమేధయాగం లేదు, అదేనో రేసులు. ఆ రేసుల్లో ఈ భూమి సొంతదారుడు నరసింహరావు కనిపించాడు.
అక్కడికి మీరెందుకు వెళ్ళారు?
నేను వెళ్ళకపోతే గుర్రాలు కదులుతాయటో. <laughs> సరే, అసలు విషయం చెబుతున్నాను విను. ఆయనకి అవసరంగా 10,000 రూపాయలు కావలసి వచ్చాయట. అందుచేత నువ్వు సాగు చేసే భూమి అమ్మకానికి పెట్టాడు. ఆ 10,000 రూపాయలు నువ్వు ఇచ్చేటట్టయితే అమ్మడట అమ్మడట. ఆ వింటున్నావా? ముందు జాగ్రత్త పడతావని నేను చెప్పాను. ఉన్నట్టుండి 10,000 రూపాయలు ఆకస్మికంగా నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు పాపం? నువ్వు అను, నేను అప్పిస్తా.
అక్కర్లేదు, అప్పు చేయటం అనే తప్పు నేను జీవితంలో చేయను.
శ్రీమతి రామాయణ జాయమహ. నీ పేరు Krishna గాని నువ్వు సాక్షాత్తు రాముడు. బాగా ఆలోచించుకో.
ఆచార్యులు గారు, ఇలా రండి.
ఏమిటో ఆలోచించుకుని నిర్ణయానికి వచ్చావా?
ముందు ఆ సంచిలో ఉన్న పూలు కూరగాయలు అక్కడ పోయండి.
అది కాదు అమ్మాయి, 4 పువ్వులు
పోయండి ముందు. ఇప్పుడు పట్టండి. ఒక్కో చోట అడిగి పుచ్చుకుంటే అధిక లాభం అన్న సంగతి మర్చిపోకండి. వెళ్ళండి.
అబ్బాయి కృష్ణారావు, నిన్ను భగవంతుడు దీర్ఘాయురారోగ్య భోగభాగ్యములు ఇచ్చి రక్షించుకాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. వస్తాను.
చాలా బాగుంది, కానీ అర్థం కాలేదు.
అర్థం కాలేదా?
అమ్మాయి కమలమ్మా, అమ్మాయి లోపల తీసుకువెళ్ళమ్మా. నాయనా పిచ్చయ్య, అమ్మాయి నచ్చినట్టేనా?
కొబ్బరి లౌజులా ఉంది. మీరే ఆలస్యం.
ఆలస్యం ఉంది అన్ని అనుకున్నావే.
ఎటొచ్చి లాంఛనాల విషయం మొన్న మా అన్నగారు మాట్లాడలేదుట. అది కాస్త అయిపోతే ఇక ముహూర్తం పెట్టుకోవడమే.
సరే చెప్పండి.
ఏముంది నైనా, తినటానికి ఒక వెండి కంచం.
నేను వెండి కంచం తినలేనే.
కంచం తినడానికి కాదయ్యా, కంచంలో తినడానికి. శ్రీమతి రామాయణ ధర్మ.
ఆ తర్వాత ఒక వెండి చెంబు, ఒక చేతికి రిష్టి వాచి, ఏలికి ఒక ఉంగరం, కాలికి ఒక 2 బూట్లు, ఏ ఒక 4 జతల సూట్లు, అంతేలే.
అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆ తర్వాత మీ ఇష్టం. పెళ్లి కూతురికి ఎన్ని పెట్టినా మేం మాత్రం వద్దాం.
క్షమించండి, ఈ సంబంధం మేము చేయలేం.
Krishna,
లేకపోతే ఏమిటమ్మా ఈ గొంతెమ్మ కోరికలు? ఆశలకు ఒక అద్దు ఉండాలి. అడగటానికే ఎన్నైనా అడగచ్చు. ఎక్కడి నుంచి తెచ్చిస్తాం?
ఇదిగో కృష్ణారావు, వీళ్ళదే ఉందాయా అంతా ఆడపెత్తనం. పురుషోత్తం గారితో చెప్పి అన్ని సర్దుబాటు చేయిస్తాను. నువ్వేమీ ఆవేశపడకు, అన్ని సక్రమంగా జరుగుతాయి. ఏమిటయ్యా చలపతిరావు, మీ అన్న చూసి రమ్మంటే నువ్వు కాల్చిపోయేటట్టున్నావు. ఏమిటా పాడు కోరికలు?
నా కర్మండి, ఈ దయ్యం నన్ను మాట్లాడిస్తేగా దీనికి ఎప్పుడు డబ్బా చేస్తారు దప్పేనుగు.
చాలండి, మీకు ఇష్టం అయితే నాకు ఇష్టం.
పిల్ల నాకు నచ్చింది, దక్కేటట్టు చూడండి.
మరి ఇంకా ఎవరికైనా
ఓకే కృష్ణారావు, ఎవ్రీథింగ్ కూడా నువ్వు ఓకే. ఏ ముహూర్తాలు పెట్టి చేయడమే.
అంతేనండి. మరి మాకు సెలవండి.
వెళ్ళొస్తా వదిన గారు.
బావగారు.
అమ్మ నాకండి నాయన, మాయిదా తెచ్చాడు, మాయిదా తెచ్చాడు. ఎవరికి మాయరోగం వచ్చిందో, ఎవరికి పుండు వచ్చిందో, దొంగ తెచ్చాడు, దొంగ తెచ్చాడు, దొంగ తెలుగు వచ్చి నన్ను నాన్న హైరాణ పెట్టారు.
ఎవరు వీడేనండి?
కాదమ్మా, ఈయనే.
ఉండండి ఉండండి, అమ్మగారు రానిరా, మీ రోగం కుదిరిపిస్తాను చచ్చినాడలాగా.
రాని ఏమిటి, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు. ముందు మీ సంగతి చూసుకోండి.
వచ్చి చెట్లు అసలు పెట్టా, నేను ఇప్పుడే వచ్చాను చెప్పరా. నాయన నాయన, చాలా వచ్చారు, పదరా.
కూర్చోమ్మా, కాఫీ తీసుకో. మధు దా, మణి నువ్వు కూడా. ఈ బ్యాగ్ ఏముందో తెలుసా? చెప్పు. ఇదిగో పాపాయ్, నీకు రైలు ఎలా ఉంది?
భలే బాగుంది. భలే బాగుంది.
మణి నా బొమ్మ చూడు.
నాకు ఇవ్వ.
రాజీ, నీకు చీర. వదినా, ఇవన్నీ నాకెందుకు? అదేంటి రాజీ, నాన్న నీకోసం స్వయంగా బజార్కి వెళ్ళి తీసుకొచ్చాను, తీసుకో. కాఫీ తీసుకోమ్మా. ఇంత కాఫీ తీసుకో వదినా.
అదేమిటి ఈ కాస్త కాఫీ ఎక్కువైపోయిందే? సరే నేను రాయేస్తాను, ఈ కొంచెం తాగమ్మా. అమ్మయ్యా,
తీసుకోమ్మా.
అమ్మా, ఉదయం చేతి కాఫీ కమ్మగా ఉంది, గమగమలాడుతూ. ఒకసారి రాజీ, ఈ గ్లాస్ కడిగి శుభ్రంగా తూడ్చి దీని నిండా చక్కెర తీసుకురమ్మా. ఈ మధ్య కొట్టుకొచ్చినాడు, బదులు అంటున్నాడు, అప్పు అంటున్నాడు. ఇలా తీసుకో, కాస్త జరగమ్మా. అమ్మయ్యా, అదే ముక్కు, అదే కళ్ళు చూసావా? అచ్చంగా నా ఆనమంతు బాగా పోలికే. చూడమ్మా, అమ్మ నాన్న బాగున్నారే?
బాగున్నారు.
ఇవన్నీ అచ్చంగా ముచ్చానన్నా? కాదు, రాళ్ళు. అవునే, వాడికి చేయిస్తాడు, రాళ్ళు చేయిస్తాడు, రత్నాలు చేయిస్తాడు, కట్టలు కట్టలు సంపాదిస్తున్నాడు. నా కర్మతో కాలిపోయింది కానీ లేకపోతేనా నీ నాయన మా ఆయన కావాల్సిందే, నువ్వు నా కడుపులో పుట్టాల్సిందే. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవు. మూడు నిద్రలలో ఆ ముండా కొడుకు చచ్చి ఊరుకున్నారు. తలుచుకుంటే గుండె తరుక్కుపోతుంది. ఏ కోరిక తీరలేదు వదినా.
పిల్ల ఎప్పుడనగా బయలుదేరిందో ఏమో, 10 రోజులు ఉంటుందిగా, తర్వాత మాట్లాడచ్చులే.
అమ్మా ఇదిగోనమ్మా కాఫీ. బాబు మరి వంట ఏం చేయించమంటావమ్మా?
మమ్మీ ఏమేమి వద్దన్నారో అవన్నీ చేయించు.
అయ్యో అయ్యో, ఏమిటమ్మా ఇది?
మా అమ్మగారు.
అలాగేనమ్మా, నా సొమ్మేం పోయింది, మీ ఇష్టం, మీరు ఎలా చేయించమంటే అలా చేయిస్తాను.
నాన్న, నన్ను నిమ్మలూరు ఎప్పుడు పంపిస్తారు?
పంపిస్తానమ్మా.
మరి సియ్యడి మామగారు ఎలా వదిలించుకోండి నాన్నగారు?
చూడమ్మా, ప్లేడర్ బుర్ర పేవు కర్ర ఎలా వంచితే అలా వంగుతాయి. నేనున్నానుగా.
Thank you daddy.
దేవుడా, తల్లి, మనకిష్టమైన తల్లి ఊళ్ళో లేనప్పుడు అయితే పని జరిగింది అమ్మా. దూరపు చుట్టాలను ఒక దానం ఉన్నామని ఎంతో ఆశపడ్డానే అమ్మా, ఎంత పని జరిగిందే తల్లి. అయ్యో
ఊరుకోండి అమ్మా, కష్టాలు ఎప్పుడు అలాగే వస్తాయమ్మా. అడిగినప్పుడల్లా నా కాఫీ ఇస్తే నీకు కష్టం వచ్చేదా తల్లి?
ఏమిటా శోకాలు?
శోకాలు కాదండి, మోకాలు విరిగిందండి. నాకు కాదండి, వీళ్ళ వేలు విరిచే చెల్లెలు నూకాలమ్మ మోకాలు విరిగిందని టెలిగ్రామ్ వచ్చిందండి. కిలోగ్రాములు ఎత్తులు కూడా పోయింది.
అయ్యో పాపం, ఈ వయసులో ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు. ఊరుకోండి అక్కయ్య గారు, ఊరుకోండి.
ఎలా ఊరుకుంటాను నాన్న, ఎంతైనా వేలు విడిచిన చెల్లెలు కదా, పాపం డబ్బిచ్చి ఊరికి పంపించు నాన్న.
ఎలాగమ్మా, రేపు సార్ వస్తున్నాడు, ఇంట్లో బోలెడన్ని పనులున్నాయి.
ఆ పనులంతా నేను చూసుకుంటాను నాన్న, పంపించండి.
బాబు చచ్చింది కడుపులు పుడతాను బాబు, త్వరగా పంపించు బాబు.
అంత శ్రమ నీకెందుకులేమ్మా. రే నారాయణ, టికెట్ కొని అమ్మగారిని రైలు ఎక్కించరా. చూడమ్మా, ఇదిగో అటు పెట్టుకోండి
బాబు.
మామ పెట్టి రెడీ.
నా తల్లి, నా తల్లి పెట్టావా అమ్మా? నా అమ్మ, నా తల్లి. బాబు వస్తాను, అమ్మ వస్తారా?
మంచి జాగ్రత్త.
నాన్న భలే ప్లాన్ వేశావు.
మరి
మా నాన్న బంగారు.
పిచ్చి తల్లి. అరే, ఇక నీ ట్రైన్కి అరగంట టైం ఉందమ్మా, నువ్వు త్వరపడాలి, త్వరగా.